హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వెన్స్డే వ్లాగ్ అండి. వెన్స్డే వ్లాగ్లో అయితే మార్నింగ్ 10 అయితే అయిందనమాట. ఫుల్ మబ్బు అయితే పట్టేసిందండి, అసలు ఎండ అనేది లేదు. నేను యాక్చువల్గా బట్టలు వేద్దామని అనుకున్నాను మిషన్కి, ఇంకా వాన పడేలా ఉందని ఇంకా వేయలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇప్పుడు 1 అయితే అయిందండి. టమాటా రసం అయితే చేస్తున్నాను. నాకు పెద్దగా టమాటా రసం అంటే పెద్దగా ఇష్టం ఉండదండి. పిల్లల కోసం అని టమాటా రసం అయితే చేస్తున్నానండి. వీక్లో 2-3 టైమ్స్ అయితే చేస్తున్నాను. నేను పెద్దగా తిననండి, ఇది నాకు పెద్దగా నచ్చదు. మా అమ్మ చేస్తే కూడా ఫుల్ గొడవ పడేదాన్ని పెళ్ళి కాకముందు. ఇంక ఇప్పుడు ఏం చేస్తాం, ఇంకా తినాల్సిందే కదా. ఇంకా మా పాప అయితే ఎక్కడ నేను పని చేసుకుంటే చూసుకుంటూ కూర్చుందండి. నయమండి, ఇప్పుడు ఇంకా కూర్చుంటుంది, లేదంటే అసలు మన నైటీ పట్టుకొని లాగేది, ఏదైనా పని చేసేటప్పుడు చాలా సతాయించేదండి. ఈ మధ్య చాలా మేలండి, పాప అయితే ఏదైనా చెప్తే అర్థం చేసుకుంటుంది అనమాట. మా కన్నమ్మ అయితే తనకు అర్థమవుతున్నాయి అన్నమాట మాటలు. తన గురించి ఏదైనా మాట్లాడుకున్నా, తన గురించి ఏదైనా గొప్పలు చెప్పుకున్నా కూడా నవ్వుకుంటా, అంటే పిల్లలు గోమ్ చేస్తారు కదా, మనం ఏమైనా ముద్దు చేసినా అలా అలా గ్రహించేస్తుంది అనమాట. మా అమ్మ నా గురించే మాట్లాడుకుంటుంది అని కనిపెడుతుంది అనమాట ఈ మధ్య అయితే. కన్నమ్మ కన్నా కన్నయ్య కొంచెం స్లో అండి. అంటే మాటలు కానీ నడక కానీ కొంచెం పుట్టినప్పటి నుంచి స్లో అనమాట అబ్బాయి అయితే. అబ్బాయిలు ఎందుకంటే అమ్మాయిల కన్నా కొంచెం వీక్గా ఉంటారు అంటారు కదా, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, అమ్మాయిలకి ఎక్కువ ఉంటుంది అని మన పెద్దవాళ్ళే చెప్తారు కదా. ఎందుకంటే మా అబ్బాయికి బర్త్డే అయిపోయిన 4 మంత్స్కి కూడా కాళ్ళు అయితే రాలేదండి. 1.5 ఇయర్కి అయితే వచ్చాయన్నమాట. కన్నమ్మకైతే బర్త్డే అయిపోయిన 3-4 డేస్కే నడిచేసింది అనమాట. పాప నడుస్తుంది, బాబు నడచట్లేదని చాలా భయపడినాం అనమాట. ఎందుకంటే పాప కన్నా బాబే పెద్ద అనమాట. 1.5 మినిటే పెద్ద అండి. ఎందుకంటే ఇద్దరు కవల పిల్లలు కదా. ఇంకా మేము అదే అనుకున్నాం అనమాట, కవల పిల్లలలో ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారేమో. ఎందుకంటే కన్నయ్య కొంచెం లోగా పుట్టాడు అనమాట, పాప కన్నా ఒక 3-4 గ్రామ్స్ తక్కువ పుట్టాడు. కన్నమ్మ అయితే ఇంకా తనకన్నా ఒక 3-4 గ్రామ్స్ ఎక్కువ అనమాట. కానీ ఇంకా తను కొంచెం ఇమ్యూనిటీ పవర్ తక్కువ అండి బాబుకైతే, పుట్టినప్పటి నుంచి అంతే అనమాట కన్నయ్యకి. ఎప్పుడైతే తన సెకండ్ బర్త్డే అయిందో అప్పటి నుంచి స్టార్ట్ అండి, ఫుల్ యాక్టివ్ అయిపోయాడు మా కన్నయ్య అయితే. ఎంత యాక్టివ్ అంటే అంత యాక్టివ్ అనమాట. మనం ఎక్కడన్నా రోడ్లు ఇచ్చామా ఎక్కడికి పరిగెత్తాడో కూడా తెలియదు అనమాట. చాలా ఫాస్ట్ అనమాట. మేము పుట్టినప్పుడు ఇమ్యూనిటీ పవర్ లేదు కదా అట్లా ఆలోచించేదాన్ని కాళ్ళు రానప్పుడు, కానీ ఫుల్ ఆపోజిట్ అయిపోయాడండి బాబు అయితే. చాలా తెలివి ఉంది, మాటలు ఒకటే రావండి, మాటలు కూడా మాట్లాడతాడు కానీ చిన్న చిన్న వర్డ్స్ అయితే మాట్లాడతాడనమాట. ఇంకా 5-3 పదాలు ఉంటాయి కదా అవైతే మాట్లాడలేడు. పాప అయితే మాట్లాడేస్తుంది. చూడాలి ఇంకా 3 ఇయర్స్ పడ్డాక ఏమైనా వస్తాయేమో కన్నయ్యకి అయితే ఇంకా ఫుల్గా అయితే. ఇంకా చారు అయిపోయింది, అన్నం కూడా చేసేసానండి. ఇంకా పిల్లలు కూడా తిని పడుకునేస్తారు అనమాట.
ఇంకా నేను బండలు తుడుచుకుంటున్నాను, ఎందుకంటే పూజ చేసుకుందామని. అమావాస్య రోజు అయితే మేము చేసుకోమండి పూజ అయితే, ఇంకెందుకో చేయాలనిపించింది ఆ రోజు. ఇంకా పూజ అయితే దీపం పెట్టుకున్నాను ఇంట్లో అయితే. ఇంకా బాల్కనీ కూడా క్లీన్ చేస్తున్నాను అండి. నేను ఎప్పుడు ఇంట్లో తడి బట్ట పెట్టినా బాల్కనీ అయితే ఇట్లా నీట్గా వాష్ చేసుకుంటాను వీక్లీ వన్ టైం అయితే. ఇంకా ఇట్లా వాషింగ్ మిషన్ అంతా ఆ ఏరియా అంతా క్లీన్ చేసేస్తాను. మ్యారేజ్ కానప్పుడైతే మా ఇంట్లో ఒక పని కూడా చేయలేదండి నేను. మా అమ్మ చెప్పలేదు, నేను చేయలేదన్నమాట. ఎందుకు చెప్పలేదంటే నేను ఒక్కదాన్నే, నేను మా అన్ననే. మమ్మల్ని ఇద్దరిని ఎలా పెంచారంటే చాలా గోముగా పెంచారనమాట. చాలా ప్రేమించే వాళ్ళు ఇద్దరినైతే. ఎక్కువగా మా అన్నని ప్రేమించే వాళ్ళు అంటే ఇంకా నన్ను కూడా ప్రేమిస్తారులేండి, అలా అని కాదు. పని అయితే ఎక్కువ చెప్పేదాన్ని కాదనమాట మా అమ్మ అయితే. ఎప్పుడో మా అమ్మకు ఫీవర్ వచ్చినప్పుడు ఒక్కటి నేను ఇంట్లో కసు కొట్టడం, బండలు తుడచడం, ఇంకా పప్పు కూడా రాదనమాట నాకు. ఇంకా అంతంత మాత్రానే చేస్తుంటేనే అది కూడా ఎప్పుడైనా ఒకసారి నీకు రాదులే నేనే చేస్తాలే అనేవాడు మా డాడీ కూడా. ఇంకా మా అమ్మ మా డాడీ చెప్పేవాళ్ళు అనమాట, ఒకవేళ నీకు మ్యారేజ్ చేస్తే ఇబ్బంది పడతావు, పని నేర్చుకునేవాళ్ళు అనమాట. ఇంకా నేను సరే సరేలే అనేదాన్ని. ఇంకా ఈవినింగ్ అయితే పూజ అయితే అయిపోయిందండి. ఇంక ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పిల్లలకైతే పాలు అయితే ఇవ్వాలి. ఇంకా పాలు అయితే కాస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయితే అయిందండి. థర్స్డేకి అయితే ఇడ్లీకి ఇంకా అల్లం పేస్ట్ చేయడానికి అయితే అల్లం అయితే నానబెట్టాను అనమాట. ఇంకా పిల్లలకి బూస్ట్ కలుపుతున్నాను అండి. బూస్ట్ కన్నా వేరేదైతే చూడాలండి. ఈసారి ఎప్పుడన్నా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వ్యాక్సిన్ కోసం అడగాలన్నమాట, వీళ్ళకి పాలలో ఏ పౌడర్ యూజ్ చేయాలో అని. షుగర్ కూడా నేను అంతంత అయితే వేయకూడదండి. మా పిల్లలు కొంచెం తీయగా ఉంటేనే తాగుతున్నారు, తీపి లేనిది తాగట్లేదు. ఇంకా తప్పదని వేస్తున్నాను అనమాట. మళ్ళీ అనుకోవద్దండి ఎందుకు పిల్లలకి అంత షుగర్ వేశారని మీరు తప్పుగా. ఇంకా వాళ్ళకి పాలు తాపిచ్చి మేమైతే టీ అయితే పెట్టుకోవాలండి. ఇంకా బయటికి అయితే వెళ్ళి ఆడిద్దాం అనుకుంటున్నాం. మార్నింగ్ నుంచి అయితే ఇద్దరు పిల్లలు బయటికి అయితే వెళ్ళలేదండి ఆడుకోవడానికి. ఇంకా ఏడుస్తున్నాడు అనమాట కన్నయ్య అక్కడ, బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలని ఏడుస్తున్నాడు ఒకటేమైనా. ఇంకా టీ తాగి మేము అందరం బయటికి అయితే తీసుకెళ్ళాలి పిల్లల్ని ఆడించడానికి. ఈరోజు అయితే పనులన్నీ చాలా తొందరగా అయితే అయిపోయాయండి నావైతే అసలు. ఇంకా ఎప్పుడు 6:30 అయ్యేదనమాట నేను దీపం పెట్టేసరికి ఇంట్లో. ఈరోజు 5:30కే దీపం పెట్టేసా, టీ తాగేసాం. ఇంకా కొన్ని సామాన్లు ఉంటే టబ్లో ఎత్తి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు చాలా తొందరగా గడిచిపోయింది అనమాట. నా పని కూడా చాలా తొందరగా అయిపోయింది. ఆ టబ్బులో సామాన్లు అలాగే ఉంచితే ఏమవుతుందంటే నైట్ కల్లా దోమలు తిరుగులాడుతున్నాయి అనమాట. అవి దాంట్లో పడి చనిపోతున్నాయి. అందుకే ఎప్పుడు సామాన్లు అప్పుడే మేము ఎత్తి పెట్టేసుకుంటామండి. కడుక్కునే సామాన్లు అన్నీ ఎప్పుడు కడిగినట్టు అప్పుడైతే నేను సర్దేస్తాను. నేనైనా సర్దేస్తాను, సునీత అన్న సర్దేస్తా అండి. అలాగైతే పెట్టుకోమన్నమాట. ఎందుకంటే నైట్ టైమ్స్ బల్లులు కానీ జిట్టలు కానీ ఏవో ఒకటి తిరుగులాడుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ కూడా నేను నైట్ అయితే క్లీన్ చేయట్లేదండి, మార్నింగే క్లీన్ చేసుకుంటాం. ఎందుకంటే బల్లులు తిరుగులాడుతున్నాయి మాకు చూసాను అనమాట ఒకసారి. ఇంకెందుకులే నైట్ టైం క్లీన్ చేసినా వేస్ట్, ఇంకా మార్నింగ్ ఎట్లా లెగుస్తాం కదా, ఇంకా అప్పుడు క్లీన్ చేసుకుని చేయొచ్చులే అని ఇంకా వదిలేస్తున్నాను అనమాట నైట్ టైమ్స్ అయితే.
పెళ్ళి కానప్పుడు పని చేయక నాకు పెళ్ళి అయ్యాక 1 ఇయర్కి తెలిసిందండి. పని చేసుకోలేక కొంచెం సతమతం అయ్యాను అనమాట. ఒకటేసారి అంత పని మీద పడేసరికి నాకు ఎలాగో అనిపించేది. అవును కదా, అప్పుడు పని నేర్చుకుంటే బాగుండు కదా అమ్మ దగ్గర అని చాలాసార్లు అనుకున్నా. ఇప్పుడు కూడా అంతే అండి. ఇంటికి వెళ్తే పిల్లల్ని ఒకటి పట్టుకుంటా, అది కూడా కన్నయ్యని ఒకటే పట్టుకుంటా. కన్నమ్మని మా డాడీ పట్టుకునేవాడు. మింత్రా నుంచి అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాలేండి. ఇంక ఇప్పుడు పిల్లల్ని ఇద్దరిని తీసుకొని కిందికైతే వచ్చామన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే ఒక దూకు దూకాడండి, పరిగెత్తాడనమాట. ఫుల్ యాక్టివ్ అయిపోయాడండి కిందికి రాగానే కన్నయ్య అయితే. ఇంకా అక్కడ పిల్లలది క్రికెట్ కిట్తో ఉంటే ఆడుతున్నాడు. వాళ్ళు చూసి ఇవ్వమంటున్నారు, వాడు అదే కావాలని ఏడుస్తున్నాడు. ఆ సైకిల్ కోసం కూడా అంతే అండి, ఇద్దరు చాలా గొడవ పడ్డారు అనమాట, నాకు కావాలంటే నాకు కావాలని. అంతే అండి, ఇద్దరిని ఒకటేసారి కిందికి తీసుకొస్తే అంతే అండి మా పిల్లలు. నాకైతే నిన్న చుక్కలు చూపించారండి ఇద్దరు. అసలు ఒకరు అటు పరిగెడుతున్నారు, ఒకరు ఇటు పరిగెడుతున్నారు, ఎవరిని పట్టుకోవాలో అర్థం కాలేదు. ఇంకా ఇద్దరైతే మన్నులో అయితే ఆడుకున్నారనమాట. దాన్ని తీసుకొని పాప మట్టి తీసుకొని కన్నయ్యకి తల మీద అయితే పోసేసిందండి. ఇంకా ఇంటికి రాగానే వాళ్ళకి ముందు లెగ్స్ హ్యాండ్స్ అన్నీ క్లీన్ చేసి హెడ్ బాత్ అయితే చేయించాను అనమాట. ఇంకా చాలా ఇదైపోయారు, చాలా స్వెట్ అయితే ఉంది, కింద ఉమ్మరిస్తుంది అనమాట. ఇంకా స్నానం అయితే చేయించేసాను. ఇప్పుడు టైం అయితే 9 అయితే అయిందండి. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. బట్టలు అయితే చాలా ఉన్నాయండి. అప్పుడిన్ని అప్పుడిన్ని ఆరేసుకొని మడతేసుకొని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అన్ని బట్టలు ఒకటేసారి వేస్తే ఆరవు కదా వర్షాకాలం అని, ఇంకా కొన్ని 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 అయితే వేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ని అయితే కంటిన్యూగా చూడండి. కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట నేను. ఇంకా ఓకే అండి, ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. అందరికైతే బాయ్.